తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల పద్నాలుగో తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇర్మియా గ్రంథము ఏడో అధ్యాయము మూడో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. దేవుడైన యెహోవా తన ప్రజలకు చెప్పిన మాట, మీ మార్గాలను మీ క్రియలను దిద్దుకోండి అని. ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే వాక్యానికి విరుద్ధంగా నడుస్తామో అప్పుడు ఖచ్చితంగా మనం పనిష్మెంట్ పొందుతూ ఉంటాం. వాక్యానికి కట్టుబడి వాక్యం చెప్పిన ప్రతి విషయాన్ని మనం హృదయంలో ముద్రించుకుని వాక్యం నడవమన్నట్లుగానే మనం నడిచినప్పుడు మన జీవితాల్లో ప్రతి విధమైన మేలును ఆశీర్వాదాలు పొందుతూ ఉంటాం. అలా కాకుండా మనకిష్టం వచ్చినటువంటి జీవితాన్ని మనం జీవించినట్లయితే దాని ఫలితాన్ని అనుభవిస్తాం. అందుకే దేవుడు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి అనేటువంటి మాటను జ్ఞాపకం చేశారు. మార్గాలను దిద్దుకోవాలి, క్రియలను దిద్దుకోవాలి. మనం నడిచే మార్గాలు సరి చేసుకోవాలి, మనం చేసే పనులను దిద్దుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమును అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.